Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ECONOMY BITS కొన్ని చూద్దాం. మొదటి ప్రశ్న, 2022-23లో తెలంగాణ రాష్ట్రంలో చూడండి, 2022-23లో తెలంగాణ రాష్ట్రంలో భూ వినియోగం రాష్ట్ర మొత్త భౌగోళిక విస్తీర్ణ శాతాలను జతపరచండి. చూడండి, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో భూ వినియోగం రాష్ట్ర మొత్తం భౌగోళిక విస్తీర్ణాలను జతపరచమన్నాడు. నికర సాగు విస్తీర్ణం, అటవీ విస్తీర్ణం, సాగు రహిత భూమి, వ్యవసాయేతర భూమి వీటిని జతపరచమన్నాడు. చూడండి, ఎంత శాతాల్లో నికర సాగు విస్తీర్ణం ఉంది, అటవీ విస్తీర్ణం ఎంత శాతం ఉంది, సాగు రహిత భూమి ఎంత శాతం ఉంది, వ్యవసాయేతర భూమి ఎంత విస్తీర్ణం ఉందో జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ సరైన జత చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కల్సా పద్ధతిలో సరైనవి గుర్తించండి. చూడండి, కల్సా రైత్వారీ పద్ధతిలో సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, వీటిలో సరైనవి అడిగాడు. నిజాం రాజ్యంలో 60% సాగు భూమి నిజాముల ప్రత్యక్ష పాలన కింద ఉండే వీటినే కల్సా భూములు అంటారు. ప్రభుత్వం నేరుగా రైతుల నుంచి శిస్తు వసూలు చేసేది. ఈ విధానంలో దేశ్ముఖ్, సర్దేశ్ముఖ్, దేశాయ్, సర్దేశాయ్, పండిత్, కరణం మొదలైన రకాల రూపంలో మధ్యవర్తుల నుంచి వేలంపాట ద్వారా ఎంపిక చేసిన వారికి రైతుల నుంచి శిస్తు వసూలు చేసే హక్కు ఇచ్చేవారు. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Nizam రాష్ట్రంలో భూస్వామ్య పద్ధతుల్లో సరైనవి గుర్తించండి. చూడండి, నిజాం రాష్ట్రంలో భూస్వామ్య పద్ధతుల్లో సరైనవి అడిగాడు ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్, నిజాం రాష్ట్రంలో భూస్వామ్య పద్ధతుల్లో సరైన వాటిని అడిగాడు. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైనవి అడిగాడు. 1949 నాటికి జాగీర్దారుల సంఖ్య 1500 ఉండగా వీరి ఆధీనంలో ఉన్న గ్రామాల సంఖ్య 6560. 6560. నిజాం తన వ్యక్తిగత అవసరాల కోసం కేటాయించుకున్న గ్రామాలు సర్ఫేకాస్ కిందికి వస్తాయి. సర్ఫేకాస్ ప్రాంతం 1894 గ్రామాలకు విస్తరించి ఉంది. నిజాం కాలంలో 16 రకాల ఇనాందారులు ఉండేవారు. 8 లక్షల ఎకరాలకు పైగా భూమి ఇనాందారుల చేతిలో ఉండేదని అంచనా. నిజాం కాలంలో 1891లో భూస్వాముల సంఖ్య 1,00,000 నుంచి 1921 నాటికి 76 లక్షలకు పెరిగింది. వీటిలో సరైనది అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రాజెక్టులు వాటి విద్యుత్ సామర్థ్యాలను జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి క్వశ్చన్స్ ఈ మధ్య కాలంలో ఎక్కువ వస్తున్నాయి. మీరు అభ్యర్థులు గమనించగలరు. జతపరచడు కానీ సరైన స్టేట్మెంట్లో కానీ లేక సరికాని స్టేట్మెంట్లో అడుగుతూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ క్వశ్చన్ ప్రాజెక్టులు వాటి యొక్క విద్యుత్ సామర్థ్యాలను, కెపాసిటీని జతపరచమన్నాడు. నాగార్జున సాగర్, జూరాల, పులిచింతల, పాలేరు, పోచంపాడు. చూడండి, వీటిని జతపరచమన్నాడు. చూడండి, జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూద్దాం. చూడండి, సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. చూడండి, మరలా సరైన వాటిని అడిగాడు. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైన. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం దేశంలో తలసరి విద్యుత్ అందుబాటు రీత్యా 5వ స్థానంలో ఉంది. రాష్ట్రంలో తలసరి విద్యుత్ అందుబాటు వృద్ధి రేటులో తెలంగాణ దక్షిణ భారతదేశంలో మొదటి స్థానంలో, దేశంలో 3వ స్థానంలో ఉంది. రాష్ట్రంలో విద్యుత్ కనెక్షన్ల శాతం ఎక్కువగా ఉంది. వ్యవసాయం. చూడండి, రాష్ట్రంలో విద్యుత్ కనెక్షన్ల శాతం ఎక్కువగా ఉన్నది వ్యవసాయ రంగం. వీటిలో ఏది సరైనది అడిగాడు. సరైనవి గనక చూస్తే ఏ మరియు బి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైన అడిగాడు. స్టేట్మెంట్లు ఇచ్చాడు, సరైన. టీ వర్క్స్ 2023 మార్చి 2న ప్రారంభించారు. టీ వర్క్స్ దేశంలో అతిపెద్ద పూర్తి సమగ్ర హార్డ్వేర్ నమూనా కేంద్రం. రాష్ట్రంలో మహిళా వ్యవస్థాపకతను ప్రోత్సహించేందుకు వేగవంతం చేయడానికి ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ నాయకత్వం వహిస్తుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో దశల వారీగా 6వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థులకు కంప్యూటర్లకు సంబంధించిన ప్రాథమిక అంశాలను నేర్పించడం కోసం టీజీ క్లాస్ను ప్రవేశపెట్టారు. TG class Telangana state computer literature and skills in schools. వీటిలో సరైనది అడిగాడు. సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సేవారంగ పాలసీ ప్రవేశపెట్టిన సంవత్సరాలను జతపరచాలడిగాడు. చూడండి, ఇక్కడ సేవారంగ పాలసీలు ఇచ్చాడు, ఈ వైపు ప్రవేశపెట్టిన సంవత్సరాలనిచ్చి జతపరచమన్నాడు. T hub, TASK, TSK, T wallet, T app polio. So సేవారంగ పాలసీలు ప్రవేశపెట్టిన సంవత్సరాలను జతపరచమన్నాడు. చూడండి, ఆన్సర్ ఒకసారి చూద్దాం. చూడండి, ఆన్సర్ కనుక చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, ఎంఎస్ఎంఈలో సరికానివి గుర్తించండి. చూడండి, ఎంఎస్ఎంఈలో సరికానివి అడిగాడు. ఇక్కడ సరికాని గుర్తించమన్నాడు. రాష్ట్రంలో ఉద్యమ్ రిజిస్ట్రేషన్లో నమోదైన ఎంఎస్ఎంఈ తరహా పరిశ్రమల సంఖ్య 8,93,790.
రాష్ట్రంలో ఎంఎస్ఎంఈల యూనిట్ల సంఖ్య ఎక్కువగా ఉన్న జిల్లా హైదరాబాద్, తక్కువగా ఉన్న జిల్లా ములుగు. రాష్ట్రంలో ఎంఎస్ఎంఈల్లో ఉపాధి ఎక్కువగా ఉన్న జిల్లా హైదరాబాద్, తక్కువగా ఉన్న జిల్లా నారాయణపేట. వీటిలో సరికాంది అడిగాడు చూడండి. సరికాంది కనుక చూస్తే ఆప్షన్ 1 అనేది సరికాంది, అనగా స్టేట్మెంట్ సి అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్లో మరలా సరైనవి అడిగాడు చూడండి, సరైనవి గుర్తించమన్నాడు. NFHS 5 2019-20 ప్రకారం రాష్ట్ర అక్షరాస్యత రేటు 73.4%, 73.4% ఉండగా పురుషుల అక్షరాస్యత రేటు 82%, స్త్రీల అక్షరాస్యత రేటు 64.8% నమోదైంది. 14 నుంచి 18 సంవత్సరాల వయసు గల పిల్లల శాతం జాతీయ స్థాయిలో 13.2 అయితే తెలంగాణ 22.1% బడి బయటే ఉన్నారని నమోదైంది. రాష్ట్రంలో 17 నుంచి 18 సంవత్సరాల వయసు గలవారు 40.1% విద్యా వ్యవస్థకు దూరంగా ఉన్నారు. వీటిలో సరైనది ఏదో గుర్తించమన్నాడు చూడండి, సరైనది ఏదో గుర్తించమన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలో చూడండి, రాష్ట్రంలో జిఎస్విఏలో రంగాలు 23-24లో ప్రస్తుత ధరల వద్ద జిఎస్విఏలో రంగాల వారీగా వాటి శాతాలను జతపరచండి. చూడండి, జిఎస్విఏలో రంగాలు వాటి శాతాలను జతపరచన్నాడు. వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం. చూడండి, ఈ వైపు శాతాలనిచ్చి వాటిని జతపరచమన్నాడు. జిఎస్విఏలో రంగాల యొక్క శాతాలు ఏ విధంగా ఉన్నాయో జతపరచమన్నాడు. ఆన్సర్ ఒకసారి చూద్దాం చూడండి. ఆన్సర్ సరైన ఆన్సర్ కనుక చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర వ్యవసాయ వాతావరణ మండలం వాటి ప్రధాన కేంద్రాలను జతపరచండి. చూడండి, రాష్ట్ర వ్యవసాయ వాతావరణ మండలం వాటి ప్రధాన కేంద్రాలను జతపరచమన్నాడు. ఇక్కడ కేంద్రాలను జతపరచమన్నాడు. ఉత్తర మండలం, మధ్య తెలంగాణ మండలం, దక్షిణ తెలంగాణ మండలం, ఈ వైపు పొలాస, వరంగల్, పాలెం, వీటిని జతపరచమన్నాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, సరైన జతను గుర్తించమన్నాడు. టీ సేఫ్, చేయూత, గిగ్ కార్మికుల ప్రమాద బీమా, గృహజ్యోతి, మహాలక్ష్మి. వీటిలో సరైన జత ఏదైనా అడిగాడు చూడండి. ఈ వైపు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల ఆరోగ్య బీమా, ట్రావెల్ సేఫ్ 5 లక్షల ప్రమాద బీమా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. సో వీటిలో ఏది సరైన జత అన్నాడు. Tea safe, travel safe, Cheyutha.
చూడండి, ఇక్కడ గిగ్ కార్మికుల ప్రమాద బీమా, గృహజ్యోతి, వీటిలో సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైన అడిగాడు. నిమ్స్ను 1962లో హైదరాబాద్లో ప్రారంభించారు. తెలంగాణలో ప్రధాన cancer hospital Mehdi Nawaz Jung institute of oncology. 2027 నాటికి తెలంగాణ కుష్ఠురహిత రాష్ట్రంగా సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. 2025 నాటికి తెలంగాణ క్షయరహిత రాష్ట్రంగా సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకుంది. వీటిలో ఏవి సరైనవి అడిగాడు. చూడండి, ఏవి సరైనవి అడిగాడు. సరైనది గనక చూస్తే మొదటి 3 స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు చెందిన ఒక విభాగం ఏది? చూడండి, తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు చెందిన ఒక విభాగం తెలపండి. చూడండి, ఏది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థ. Next question, aspirational districts programme. Aspirational districts programme ఆకాంక్షిత జిల్లా కార్యక్రమంలో సరైన అంశాలను గుర్తించండి. ఈ వైపు ఇచ్చిన వాటిలో స్టేట్మెంట్లు ఇచ్చాడు ఇక్కడ. ఈ పథకాన్ని 2018లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ప్రారంభించారు. ఈ పథకంలో 28 రాష్ట్రాల్లో 28 రాష్ట్రాల్లో 112 జిల్లాల్లో అమలవుతుంది. ఈ పథకం తెలంగాణలో 3 జిల్లాల్లో అమలవుతుంది. వీటిలో సరైన అంశాలు అడిగాడు. సరైనవి కనుక చూస్తే బి మరియు సి స్టేట్మెంట్లు మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, కింది వాటిలో సరైనవి అడిగాడు. తెలంగాణ బడ్జెటరీ మిగులు నిధులను లెక్కించడానికి 1969 జనవరి 23న లలిత్ కుమార్ కమిటీ ఏర్పాటు చేశారు. లలిత్ కుమార్ కమిటీ 1956 నవంబర్ నుంచి 1969 మార్చి 31 వరకు తెలంగాణ నిధులను లెక్కించాడు. లలిత్ కుమార్ కమిటీ ప్రకారం తెలంగాణ మిగులు నిధులు 34.09 కోట్లు. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఏ మరియు సి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాద్ రాష్ట్రంలో సరైన అంశాలను గుర్తించండి. చూడండి, హైదరాబాద్ రాష్ట్రంలో సరైన అంశాలు. మొత్తం జిల్లాల సంఖ్య 16, తెలంగాణ జిల్లాల్లో 8, మరాఠ్వాడాలో 4, కన్నడలో 4 జిల్లాలున్నాయి. 1951 నాటికి జనాభా 18.7 మిలియన్లు. వీటిలో సరైంది అడిగాడు. సరైంది మొత్తం జిల్లాల సంఖ్య 16, తెలంగాణలో 8 జిల్లాలు, మరాఠ్వాడాలో 4, కన్నడలో 4. 1951 నాటికి జనాభా 18.7 మిలియన్లు. వీటిలో సరైంది అడిగాడు. సరైంది కనుక చూస్తే ఏ మరియు సి మాత్రమే సరైంది.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. చూడండి, కింది వాటిని జతపరచమన్నాడు. ఇక్కడ సరైన జత ఏది? పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు, అష్టసూత్ర పథకం ఎప్పుడు, ఎస్కే తార్ కమిషన్ ఎప్పుడు, జయభారత్ రెడ్డి కమిటీ ఎప్పుడు? ఈ వైపు సంవత్సరాలు ఇచ్చాడు. 1956, 1969, 1948, 1984. చూడండి, ఇక్కడ సరైన జతను అడిగాడు ఫ్రెండ్స్. సరైన జతను గనక చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. గ్రామం ప్రసిద్ధి, ఏం ప్రసిద్ధి అని అడిగాడు చూడండి, జతపరచండి. ఈ వైపు గ్రామాలు, ఈ వైపు ప్రసిద్ధి చెందినవి ఇచ్చాడు, ఈ వైపు గ్రామాలను ఇచ్చాడు. చూడండి, సేంద్రియ వ్యవసాయం, తెలంగాణ తొలి నగదు రహిత గ్రామం, మహిళా పాల కేంద్రం, విత్తన భండాగారం. ఈ వైపు చూడండి విలేజ్ని ఇచ్చాడు, ఇబ్రహీంపూర్, ముల్కనూర్, అంకాపూర్, నాగసముద్రం. ఇక్కడ జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, 2023-24 2023-24 తెలంగాణ పారిశ్రామిక ఉపరంగాల వారీగా నమోదైన వృద్ధి రేటు అవరోహణ క్రమంలో జతపరచమన్నాడు. చూడండి, అవరోహణ క్రమంలో జతపరచమన్నాడు. నిర్మాణ రంగం, గనుల తవ్వకాలు, విద్యుత్, గ్యాస్, నీటి సరఫరా, తయారీ రంగం. వీటిలో 2023-24 తెలంగాణ పారిశ్రామిక ఉపరంగాల వారీగా నమోదైన వృద్ధి రేటు అవరోహణ క్రమంలో జతపరచమన్నాడు. అవరోహణ క్రమం అడిగాడు. ఇక్కడ చూస్తే ABCD అనేది సరైన క్రమం. నెక్స్ట్ క్వశ్చన్, పరిశ్రమలు ప్రాంతాలను జతపరచండి. చూడండి, ఈ వైపు పరిశ్రమలు ఇచ్చాడు. చూడండి, ఈ వైపు పరిశ్రమలు, ఈ వైపు ప్రాంతాలను ఇచ్చి జతపరచమన్నాడు. Nizam sugar factory, Azamjahi mill, Wazir Sultan tobacco company, sponge iron, associated cement company. చూడండి, ఈ వైపు ప్రాంతాలను ఇచ్చాడు. మంచిర్యాల, వరంగల్, హైదరాబాద్, పాల్వంచ, బోధన్. ఈ వైపు జతపరచమన్నాడు. Nizam sugar factory, Bodhan. So ఇక్కడ మనకు ఏ అనేది 5 మూడిట్లలో ఉంది. చూడండి, 2 సెకండ్ ఆప్షన్లో ఉంది, థర్డ్ ఆప్షన్లో ఉంది, ఫోర్త్ ఆప్షన్లో ఉంది. ఇక్కడ సరైన జత ఒకసారి చూద్దాం. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో బడ్జెట్ విధానం, ద్రవ్య విధానం, ఉత్పత్తి పెంపుదల అంశాలు ప్రభుత్వం దీన్ని నియంత్రించడానికి సహాయపడుతుంది. చూడండి, దేశంలో బడ్జెట్ విధానం, ద్రవ్య విధానం, ఉత్పత్తి పెంపుదల అంశాలు ప్రభుత్వం దీన్ని నియంత్రించడానికి సహాయపడుతుంది. ఏది అని అడిగాడు. చూడండి, ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే పెరుగుతున్న ధరలు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో నవరత్న హోదా కలిగిన కంపెనీలను గుర్తించండి. చూడండి, నవరత్న హోదా కలిగిన కంపెనీలను ఇక్కడ గుర్తించమన్నాడు. Engineers India limited, Bharat electronics limited, national fertilizers limited, container corporation limited, oil India limited. వీటిలో నవరత్న హోదా కలిగినవి అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ABCD మాత్రమే.
నెక్స్ట్ క్వశ్చన్, దేశానికి ఉన్న తులనాత్మక ప్రయోజనం ద్వారా ఎగుమతులు చేస్తూ పారిశ్రామికీకరణను శీఘ్రతరం చేసే వర్తక ఆర్థిక విధానాన్ని ఏమంటారు? చూడండి, ఒక దేశానికి ఉన్న తులనాత్మక ప్రయోజనం ద్వారా ఎగుమతులు చేస్తూ పారిశ్రామికీకరణను శీఘ్రతరం చేసే వర్తక ఆర్థిక విధానాన్ని ఏమంటారు? చూడండి, ఇక్కడ దిగుమతి ప్రభావ వృద్ధి వ్యూహమా, ఎగుమతి ప్రభావ వృద్ధి వ్యూహమా, తులనాత్మక ప్రయోజ వ్యూహమా, ఎగుమతి పారిశ్రామికీకరణ వ్యూహమా, ఏమంటారు దాన్ని అన్నాడు. ఆన్సర్ చూద్దాం. చూడండి, ఆన్సర్ చూస్తే ఎగుమతి ప్రభావ వృద్ధి వ్యూహం. ఇవి ఫ్రెండ్స్ ఎకానమీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఇవి మీకు యూస్ఫుల్గా ఉన్నాయని భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Please friends, I'm requesting, please like, share and subscribe to my channel. Thank you.